పల్నాడు జిల్లా సత్తెనపల్లి పార్క్ ఏరియాలో ఐదు రోజుల క్రితం లక్ష్మీకాంతమ్మ అనే వృద్ధురాలిపై దాడి చేసి చోరీకి పాల్పడిన కేసులో ఇద్దరు యువకుల్ని అరెస్టు చేశారు పోలీసులు. చోరీ చేసిన సొత్తులో జల్సాలకు అలవాటు పడిన ముగ్గురు యువకులు నిందితుల నుండి నలభై గ్రాముల బంగారం గొలుసులు, బైకులు స్వాధీనం చేసుకున్నారు. పట్టణానికి చెందిన చావల లక్ష్మణ్, నల్లబోతుల వెంకట దుర్గా ప్రసాద్ ఆమె ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేశారు పోలీసులు. గోపాలకృష్ణ అనే నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. చోరీ కేసులో ఇద్దరు నిందితుల్ని రిమాండ్కు తరలించారు పోలీసులు.
సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ ఒక మీ అందరికీ తెలుసు, పార్క్ రోడ్లో ఒక పెద్ద ఆమె దగ్గర ఈ వెనక ఉన్నటువంటి ముద్దాయిలు ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకొని ముందుగానే అనుకున్న పథకం ప్రకారం ముసలాం ఒకటే ఉన్నప్పుడు మనం ఏదైనా చేయొచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళ ముసలాం వాళ్ళ అబ్బాయి ముసలాం వాళ్ళిద్దరే ఉంటారు ఆ ఇంట్లో. ఆవిడ ఆవిడ వయసు కూడా ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అదే అదునుగా చూసుకొని వీళ్ళు ఇంట్లోకి ప్రవేశించి వాళ్ళ అబ్బాయి టిఫిన్ తేవడానికి వెళ్ళాడు. ఆ ఒక్క ఐదు నిమిషాల టైంలోనే ముందుగానే అను అనుకున్న పథకం ప్రకారం ఇంట్లోకి ప్రవేశించి ముసలామని మూతి మీద కొట్టి ఆమెను భయభ్రాంతులకు గురి చేసి ఆమె దగ్గర ఉన్నటువంటి ఈ కనిపిస్తున్నటువంటి చైను, ఇంకొక చైను, చిన్న చైను మొత్తం సుమారు నలభై గ్రాముల వరకు పోయిందని చెప్పి ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే మా టౌన్ సిఐ గారు వారి ఆధ్వర్యంలో ఎస్ఐలు మరియు క్రైమ్ పార్టీ ముఖ్యంగా శంకర్ అండ్ రాజు వాళ్ళ ఆధ్వర్యంలో వెంటనే టీం ఫామ్ అయ్యి సీసీ ఫుటేజ్లు వెరిఫై చేయడము, అలాగే ఈ ఏరియాకి ఎవరెవరు తిరుగుతుంటారు, పాత నేరస్తులు ఎవరు, ఇంతకుముందు చేసినటువంటి ఈ ఈ క్రమంలో చేసినటువంటి నేరాలు ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ వెరిఫై చేసి వెంటనే స్పాట్కి వెళ్ళి పెద్దమ్మతో మాట్లాడిన తర్వాత ఆ నైట్ నైటే సీసీ ఫుటేజ్లన్నీ కూడా ఆ పార్క్ రోడ్ నుంచి మెయిన్ రోడ్డుకి వచ్చేంత వరకు, మెయిన్ రోడ్ నుంచి కూడా మళ్ళీ పార్క్ రోడ్డుకి వెళ్ళేంత వరకు మొత్తం రౌండ్ the clock CC ఫుటేజ్లన్నీ కూడా చూడటం వలన ఆ సీసీ ఫుటేజ్ల్లో అక్కడ వాళ్ళు అఫెన్స్ చేసిన తర్వాత స్పీడ్గా పరిగెత్తున్నట్టు కనపడించింది స్టార్టింగ్లో, కానీ మొహాలు అయ్యేం కనపడలేదు.
కోర్స్ దాన్ని మా మా వాళ్ళు చాకచక్యంగా ఎవరు ఆ ముఖాలు ఎవరి అయి ఉంటాయి అని ఐడెంటిటీ చేసే క్రమంలో మా క్రైమ్ పార్టీ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాన్ని ఉపయోగించి, సార్ ఇది ఇతను పలానా నేరస్తుడు, బహుశా ఇతను ఇక్కడ ఉన్నాడంటే ఖచ్చితంగా వీళ్ళే చేసి ఉంటారు అన్న ఒక ఆలోచన సీఐ గారికి ఇవ్వడంతో వెంటనే ఆ యాంగిల్లో వెళ్ళడంతో ఈ కేసు సక్సెస్ఫుల్గా డిటెక్ట్ అయింది. వెంటనే వీళ్ళు ఈ త్రీ డేస్లోనే విత్ ఇన్ త్రీ డేస్లోనే నర్సాపేటలో ఒకరికి, గుంటూరులో ఒకరికి ఇష్టం వచ్చినట్టుగా ఈ బంగారాన్ని తీసుకెళ్ళి ముద్ద యాజ్ యూజువల్గా ఒకరికేమో ఒక చైన్, ఒకరికేమో ఒకరి చైన్ అమ్మేయడం జరిగింది. సో వెంటనే వాళ్ళని కూడా రికవరీస్ కూడా చేయడం జరిగింది.